Hello everyone, అందరికీ నమస్కారం. వీడియోలో గోరింటాకు లేకుండానే ఎలా ఈ గోరింటాకు పెట్టుకున్నాను అనేది మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. దీనికి కావాల్సింది మనకి మెయిన్గా సోప్ కావాలి. సింథాల్ సోప్కి బదులుగా ఏ సోప్ అయినా వాడుకోవచ్చు. ఈ సోప్ అని ఏం లేదు, నేనైతే ఈ సోప్ తీసుకుంటున్నాను. లైఫ్ బాయ్ కానీ లేదంటే సంతూర్ కానీ రెక్సోనా ఏ సోప్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఈ సింథాల్ సోప్ తీసుకున్నాం కదా, దీన్ని మనము చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాలి. నేను నైఫ్తో చేసుకుంటున్నాను చిన్న చిన్నగా. ఇలా నైఫ్తో కాకుండా పీలర్తో అయినా తీసుకోవచ్చు. ఆలు పొట్టు తీస్తాం కదా, దాంతో అయినా తీసుకోవచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక వన్ స్పూన్ వచ్చే వరకు కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్దగా కట్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకొని చిన్న చిన్నగా అయితే మనకి తొందరగా మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసమని మీకు ఎంత వీలైతే అంత వీలుగా చిన్నగా కట్ చేసుకోండి. ఇలా ఒక స్పూన్ వచ్చే వరకు నేనైతే తీసుకున్నాను. నాకు రెండు చేతుల వరకు కావాలి కాబట్టి నేనైతే వన్ స్పూన్ తీసుకున్నాను. ఒకవేళ మీరు కాళ్ళకు కానీ లేదంటే ఇంట్లో వాళ్ళకు కూడా కావాలనుకుంటే ఒకరికి అంటే రెండు చేతులకి ఒక స్పూన్ అవుతుందంటే ఇంట్లో వాళ్ళని బట్టి కట్ చేసుకోండి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను సోపుని మొత్తం. ఇలా తీసుకున్న తర్వాత నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఎంతో కాదు, జస్ట్ చిటికెడు మాత్రమే. కలరింగ్ డైరెక్ట్గా లైఫ్ బాయ్ తీసుకున్నారనుకోండి సోపు, ఈ కలర్ అనేది అవసరం ఉండదు. నా దగ్గర లైఫ్ బాయ్ లేదు టైంకి, అందుకని నేనైతే చిటికెడు మాత్రమే కలర్ అనేది వాడాను, ఫుడ్ కలర్. దీంతో మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అలానే చిటికెడు కొద్దిగా అంటే కొద్దిగా సున్నం తీసుకున్నాను. ఈ సున్నం కూడా ఎక్కువ రేట్ ఏమి ఉండదు, తడి సున్నం ఒక ఫైవ్ రూపీస్లోనే వచ్చేస్తుంది. పూజా స్టోర్లో అయితే మనకి ఇంకా తక్కువ కూడా వస్తుంది. ఇలా ఈ మూడు తీసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి సోప్ కరిగే వరకు. మిక్స్ చేస్తూ ఉంటే మనకి, అందుకే ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకుంటే ప్రాసెస్ అనేది మనకి తొందరగా అయిపోతుంది. ఈ ప్రాసెస్ అనేది కూడా త్వరగానే అయిపోతుంది. కాకపోతే మనము సోప్ని ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా తీసుకుంటే తొందరగా కరిగిపోతుందని చెప్తున్నాను. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మాత్రమే వాటర్ తీసుకున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా అయిపోతుందన్నమాట. చూపిస్తున్నాను కదా ఎంత రెడ్డిష్గా కనిపిస్తుందో, ఎందుకంటే దీంట్లో సున్నం కలిపాం కదా, అందుకని రెడ్గా కనిపిస్తుంది. జస్ట్ కొంచెం మాత్రమే ఫుడ్ కలర్ తీసుకున్నాము, దానివల్ల మన చేతికి ఏ ఎఫెక్టు ఉండదు. ఎక్కువ తీసుకోలేదు కాబట్టి. కొంచెం చిక్కగా ఉందని ఇంకొంచెం వాటర్ వేసాను నేను, పల్చగా అవుతుందని. మీరు మీకు ఎంత క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి కన్సిస్టెన్సీ అనేది చేసుకోండి. దీన్ని కొంచెం పల్చగా చేసుకున్న తర్వాత నేనైతే స్టిక్ అవ్వడానికి కుంకుమ వేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ వరకు వేసుకున్నాను అనమాట. వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం థిక్నెస్ అనేది వచ్చింది. ఏ కుంకుమ అంటే ఆ కుంకుమ కలపకండి, ఎందుకంటే రెడ్ కుంకుమ కలుపుకుంటే మనకి ఎర్రగా వస్తుంది గోరింటాకు అనేది. మెరూన్ కలుపుకుంటే కొంచెం మెరూన్ షేడ్లో ఉంటుందన్నమాట. మనకి బయట దొరుకుతుంది కదా టెన్ రూపీస్కి చాలా కుంకుమ వస్తుంది. లేదంటే పూజా స్టోర్లో అయినా రెడ్ కుంకుమ అని నార్మల్గా అడిగితే ఇస్తారు. ఒకవేళ షాప్లో అయినా తీసుకోవాలనుకుంటే గోపురం కుంకుమ ప్యాకెట్ ఉంటుంది కదా, అది రెడ్ది తీసుకోండి, మెరూన్ది కాకుండా. ఇలా టోటల్గా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే అగరబత్తి అయిపోయాక మనకి స్టిక్ వస్తుంది కదా చిన్నగా, దాంతో పెట్టుకుంటున్నాను. మీరు చేయితో అయినా పెట్టుకోవచ్చు. ఈ స్మూత్నెస్ కూడా చాలా స్మూత్గా ఉంది, ఎందుకంటే సోప్ ఉంది కాబట్టి ఈజీగా కూడా వదులుతుందన్నమాట. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు ఆరడానికి, కడిగేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదన్నమాట. జస్ట్ నేను మీకు చూపించడానికి మాత్రమే ఈ చిన్న డిజైన్ వేసుకుంటున్నాను. మీకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా వేసుకోవచ్చు. నార్మల్గా చిన్న కవర్లో వేసుకొని కోన్ టైప్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది నార్మల్గా వాటరిష్గా ఉండదు, థిక్గా ఉంటుందన్నమాట, క్రీమ్ లాగా. అంటే మనకి కోన్ ఏదైతే ఉంటుందో అలానే ఉంటుంది, ఆకుతో పని లేకుండా ఇలా ఇన్స్టెంట్గానే గోరింటాకు అనేది చేసుకోవచ్చు. పాదాలకు పెట్టుకున్న మనం సేమ్ గోరింటాకు పెట్టుకున్నట్టే ఉంటుంది. చూస్తున్నారు కదా కలర్ అనేది ఎంత రెడ్డిష్గా కనిపిస్తుందో. మనకి ఫైనల్ లుక్ కూడా ఇలానే వస్తుందన్నమాట. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి.
ఫెస్టివల్ సీజన్లో కానీ మ్యారేజ్ సీజన్లో కానీ అర్జెంటుగా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేయండి. జస్ట్ టూ మినిట్స్ మాత్రమే స్పెండ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. మనం ఇది జస్ట్ మిక్స్ చేసుకోవడానికే టైం పడుతుంది అంతే. మనం ఏ డిజైన్లో అయినా వేసుకోవచ్చు. మినిమం త్రీ డేస్ అయినా ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు కదా లేడీస్, ఏ పనులు చేసినా కూడా ఇది పోదనమాట. మినిమం త్రీ డేస్ అయినా ఉంటుంది. బౌల్స్ కడిగినా కూడా పోదనమాట. ఈ రెడ్డిష్నెస్ అనేది అలా ఉంటుంది. అదే మనం ఇన్స్టెంట్గా పారాని పెట్టుకుంటాం కదా, అదైతే నార్మల్గా బట్టలు కానీ మనము బౌల్స్ వాష్ చేసినా పోతుంది. ఇది అలా కాదు, మనము ఏది వాష్ చేసినా సోప్తో కడుక్కున్నా కూడా పోదనమాట. మినిమం త్రీ డేస్ వరకు అయినా ఉంటుంది. ఇలాంటి ఇన్స్టెంట్ అయితే మనకి ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఇది చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఓన్లీ సోప్తో ఇంట్లో సోప్ ఉంటుంది కాబట్టి జస్ట్ కొంచెం సోపుని తీసుకొని యూస్ చేసుకుంటే సరిపోతుంది. అన్ని పనులు చేసుకుంటూనే ఇది చేసుకుంటే అయిపోతుంది. పనిలో పనిగా ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే ఆరిపోయే వరకు ఉంటే సరిపోతుంది. మీకు ఫైనల్ లుక్ కూడా చూపిస్తాను ఎలా వచ్చిందనేది. ఇలా మొత్తం ఎందుకు చూపిస్తున్నానంటే ఎక్కడైనా స్కిప్ చేస్తే నార్మల్గా పారాణి పెట్టేసుకున్నారు అని అనుకుంటారు కదా, అందుకని మీకు టోటల్ వీడియో చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టే చూపిస్తున్నాను, నార్మల్గా ఏం చూపించట్లేదు. చాలా టైం ఏం పట్టదు అందుకనే చెప్తున్నాను. నాకైతే జస్ట్ టెన్ మినిట్స్లోనే అయిపోయింది. చూస్తున్నారు కదా, నేను ఫింగర్ టిప్స్కి పెట్టాను, దానికి అంటింది ఎంత రెడ్డిష్గా వచ్చిందో. ఇప్పుడు మీ ముందే కడిగి కూడా చూపిస్తున్నాను నార్మల్ వాటర్లో.
ఓం నమః శివాయ.
ఇన్స్టెంట్గా చేసుకునేవి చాలా రేర్గా ఉంటాయి కదా, అందులో ఇదొకటి కూడా. ఈ ఐడియా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకవేళ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ ఫెస్టివల్ వెడ్డింగ్ సీజన్లో.